భీమ్గల్ ప్రాంతంలో ఉన్న కప్పలవాగు అక్కడ ఒక గ్రామము చెరువు తెగిపోయినందున అక్కడ కూడా పెద్దవాగుకు భారీ ప్రవాహం వస్తుంది. ఆ భారీ ప్రవాహం వలన మన మండలంలోని తొర్తి, తర్వాత బట్టాపూర్ గ్రామాలు కూడా వరదకు గురి అయ్యే ప్రమాదం ఉంది. తొర్తి గ్రామ ప్రజలు, బట్టాపూర్ గ్రామ ప్రజలు ఎవరు కూడా పెద్దవాగు మొక్కన అటు సైడు వెళ్ళకూడదని, ముఖ్యంగా పశువుల కాపర్లు, గొర్రెల కాపర్లు, చేపలు పట్టేవారు ఎవరు కూడా ఇటు గోదావరి నదికి కానీ అటు పెద్దవాగుకు కానీ వెళ్ళకూడదని ఇందు మూలంగా తెలియజేస్తున్నాము. రాబోయే 2-3 రోజులు అతి జాగ్రత్తగా ఉండి, ఇంకా భారీ వర్ష సూచన ఉంది, అతి జాగ్రత్తగా ఉండి దాదాపుగా అత్యవసరం అయితేనే ప్రయాణాలు కానీ.